హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న సాయంత్రం స్నాక్స్ లాగా చపాతీ ఎగ్ రోల్ చేశాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. స్నాక్స్ లాగానే కాకుండా పొద్దున్న బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఈవినింగ్ టైంలో ఇది ఒక్కటి తిన్నా చాలు, కడుపు నిండిపోతుంది. టమాటా కెచప్తోని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ చపాతీలు చేసుకోవడానికి చపాతీ పిండి కలిపి పెట్టుకోవాలి. చపాతీ పిండిలో కొంచెం సాల్టు, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి, ఎంతసేపు అయినా అలాగే ఉంటాయి. పిండి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత వీటన్నింటినీ అందులో వేసి కలుపుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు ఉడికించని అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అందులో కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మరో రెండు నిమిషాలు ఉడకనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఆమ్లెట్ వేసుకోనికి నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని చిన్న ముద్దలాగా తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మంచిగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ egg egg chapati roll taste అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ ఫుడ్ కూడా. దోశ ఇడ్లీ కంటే ఇది బెటర్ అండి. పొద్దున్న టిఫిన్కైనా, మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఎట్లా తీసుకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కొంచెం ఆయిల్ వేసి చపాతీని రెండు సైడ్ల మంచిగా కాల్చుకోవాలి. చపాతీ తీసేసి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ మనం ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే అందులో పోసేసి పైన చపాతీ పెట్టేసి అటు ఇటు కాల్చుకోవాలి. ఎన్ని కావాలంటే అన్నీ అట్లానే చేసుకోవాలి. పైన కొంచెం టమాటా కెచప్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ దీనిపైన పెట్టుకోవాలి.
చపాతీని మొత్తం రోల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.